మనకు కోరికలు ఎలా కలుగుతాయి? కోరికల వల్ల జరిగేదేంటి? ఏ కోరికలు కలగాలి? కోరికల పరిణామం ఏంటి? ఎలాంటి కోరికలు కోరుకోవాలి? మన శరీరంలో బుద్ధి అనే ఒక సూక్ష్మ శరీరంలోని భాగం ఉంది. దీన్నే మహత్వం అంటారు. ప్రధానము సత్వ రజో తమో కణాలు సమంగా కలిసి ప్రధానమనే ఒక కార్యం ఏర్పడుతుంది మొదలు సృష్టి ప్రారంభంలో. ఈ ప్రధానానికి సత్వకణములు కలిసి మహాతత్వం ఏర్పడుతుంది. దీన్నే బుద్ధి అంటారు. ఈ బుద్ధి ఏమి కోరుకుంటుందో దానికి సంబంధించిన ప్రయత్నమే శరీరంలో జరుగుతుంది. శరీరం ఏ కార్యం చేయాలన్నా కోరిక పుట్టాలి, అంటే బుద్ధి పుట్టాలి. ఈ కోరిక ఎక్కడ పుడుతుంది? బుద్ధిలో పుడుతుంది. అందుకే దాన్ని బుద్ధి అంటారు. ఎలా పుడుతుంది? సుఖము దుఃఖాల అనుభవము ఉండడం వల్ల ఆ సుఖ దుఃఖ అనుభవాలకు అనుకూలంగా బుద్ధి పుడుతుంది. ఒకసారి సుఖం అనుభవించామనుకోండి, అదే సుఖం కావాలని మనకు కోరిక పుడుతుంది. ఆ కోరిక పుట్టడం ద్వారా దానికోసము మనస్సును ప్రేరేపిస్తుంది. మనస్సు జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను, తద్వారా స్థూల శరీరాన్ని ప్రేరేపిస్తుంది. ఎందుకు ప్రేరేపిస్తుంది? ఏదైతే బుద్ధి కోరుకుందో దాన్ని ప్రాప్తింపజేయడం కోసం. సుఖము ప్రాప్తింప చేయడం కోసం కూడా కోరిక పుడుతుంది, దీన్ని కోరిక అంటారు. దుఃఖాన్ని రాకుండా చేయడం కోసం కూడా ఒక భావన పుడుతుంది, దీన్ని ద్వేషం అంటారు. ఈ కోరిక, ద్వేషము అనేవి బుద్ధిలో పుడుతుంటాయి, కోరికైనా ద్వేషమైనా.
కోరిక సుఖం కోసం పుడుతుంది, ద్వేషము దుఃఖాన్ని దూరం చేయడం కోసం పుడుతుంది. సుఖప్రాప్తి కోసము కోరిక పుడుతుంది, దుఃఖ విముక్తి కోసము ద్వేషం పుడుతుంది. సుఖప్రాప్తి, దుఃఖ విముక్తి జరిగితేనే ఆత్మకు ఆనందం లభిస్తుంది. ఈ బుద్ధి జ్ఞానం పైన ఆధారపడి పుడుతుంది. అంటే మనకు ఇంతకుముందు దేని ద్వారానైతే సుఖం లభించిందో అది కావాలని, దేని ద్వారానైతే దుఃఖము మనం అనుభవించామో అది వద్దని బుద్ధిలో ఉన్న జ్ఞానం ద్వారా బుద్ధి పుడుతుంది. ఒకటి, ఇది సహజంగా అందరికీ జరుగుతుంది. ఇది ఈ జన్మదైతే స్మృతి ఆధారంగా బుద్ధి పుడుతుంది, పూర్వజన్మదైతే సంస్కారాల ఆధారంగా బుద్ధి పుడుతుంది. అంటే బుద్ధి పుట్టడానికి సంస్కారాలు, స్మృతి ఇవి రెండు కారణమవుతాయి. స్మృతి ఒకటేమో మన జ్ఞానేంద్రియాల ద్వారా కలుగుతుంది, ఇంకొకటేమో శబ్ద జ్ఞానం ద్వారా కూడా స్మృతి కలుగుతుంది. అంటే మనం చదివిన జ్ఞానము, పుస్తక పఠనము, స్వాధ్యాయనం ద్వారా కూడా మనకు బుద్ధి పుడుతుంది. మనకు మంచి బుద్ధి పుట్టాలంటే మన సంస్కారాలు బాగుండాలి. సంస్కారాలు బాగుండాలంటే ఇంతకుముందు ఉన్న సంస్కారాలు ఏమున్నాయో తెలియవు, ఒకవేళ వాటిని మార్చలేము కూడా. కనుక మనం చేయవలసింది ఇప్పుడు మంచి స్మృతిని బుద్ధికి కలిగించాలంటే మంచి విషయాలు నేర్చుకోవాలి, మంచి ఇంద్రియాల ద్వారా మంచిని గ్రహించాలి. ఇంద్రియాల ద్వారా మంచిని గ్రహించి స్వాధ్యాయనం చేయడం ద్వారా జ్ఞానము బుద్ధి లోపల ఎక్కువ ఏది ఉంటుందో దానికి సంబంధించిన బుద్ధి మనకు పుడుతుంది. స్వాధ్యాయనము తర్వాత సంస్కారాలు. సంస్కారాలు ఇంతకు ముందున్న సంస్కారాలు వాటిని మార్చలేము, కానీ ఇక ముందు ఏర్పడే సంస్కారాలు ఇప్పుడు చేసే మన కర్మల వల్లనే ఏర్పడుతుంటాయి. కనుక మంచి కర్మలు చేస్తుండాలి, మంచి జ్ఞానం పొందుతుండాలి, దీనికి తోడు దేవుడిని ప్రార్థిస్తుండాలి. తద్వారా సద్బుద్ధి పుడుతుంది. ఎలాంటి బుద్ధి పుడుతుందో అలాంటి కార్యక్రమాలే మనం చేస్తాము. మంచి బుద్ధి పుడితే మంచి కార్యాలు చేస్తాము, చెడు బుద్ధి పుడితే చెడు కార్యాలు చేస్తాము. చెడు కార్యాలు చేస్తే పాప సంస్కారాలు ఏర్పడి దుఃఖానికి కారణమవుతాయి. మంచి పనులు చేస్తే పుణ్య సంస్కారాలు ఏర్పడి సుఖానికి కారణమవుతాయి. కనుక మంచి బుద్ధి కోసం మనము ప్రయత్నం చేయాలి, మంచి కర్మలు చేయాలి, దీనికోసం మంచి జ్ఞానాన్ని పొందాలి, భగవంతుడిని ప్రార్థించాలి. తప్పకుండా సద్బుద్ధి కలుగుతుంది. సద్బుద్ధి కలగడం ద్వారా సత్కార్యాలు చేస్తాం, సత్కార్యాల ద్వారా సుఖమే లభిస్తుంది.